పిఠాపురంలో రాజకీయం చాలా హాట్ హాట్గా నడుస్తోంది. లోకల్గా ఉన్న వర్మ ఏమాత్రం తగ్గట్లేదు. ఆయన ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నారు, కార్యకర్తల సమస్యలు తెలుసుకుంటున్నారు, అవి అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నారు. అంటే ఇన్ఛార్జ్గా తెలుగుదేశం పార్టీ ఆయన అధికార ప్రతినిధిగా అక్కడ ప్రజల సమస్యలు, ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా వాళ్ళ పార్టీ ఉంది కాబట్టి, కానీ అక్కడ ఎమ్మెల్యే లేదంటే డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ Janasena అధినేత కాబట్టి ఆయన అక్కడ అందుబాటులో లేకపోయినా ఆయన ఎప్పటికప్పుడు ట్వీట్లు చేస్తున్నారు, పాలనకు సంబంధించి సమీక్షిస్తున్నారు, వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు, వీడియో కాన్ఫరెన్స్లో సమీక్షలు నిర్వహిస్తున్నారు. అయితే ఒక పక్క వర్మ చేస్తున్న సమయంలో ఈయన కూడా Pawan కళ్యాణ్ కూడా కీలక వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు తన నియోజకవర్గానికి సంబంధించి. ప్రధానంగా ఆయన తాజాగా చేసిన వ్యాఖ్యలు, మాటలు చెప్పడం కంటే పని పూర్తి చేయడం ముఖ్యం అని చెప్పి తాను భావిస్తున్నాను. నేను కనిపించడం కంటే నా పని మీకు కనిపించాలి, దాని ద్వారా మిమ్మల్ని మెప్పించాలనే ఉద్దేశంతో 10 నెలల్లో నియోజకవర్గంలో ప్రధాన దీర్ఘకాలిక సమస్యలను అధ్యయనం చేసి పరిష్కరిస్తూ అభివృద్ధి కార్యక్రమాలని చేపడుతున్నాను అంటూ పిఠాపురాన్ని ఒక పిఠాపురం మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు సిద్ధం చేశాను అనేది. అంటే మొన్న మధ్యన కొద్ది రోజుల క్రితమే ఆయన అన్నారు, నెలలో 15 రోజుల పాటు పిఠాపురంలోనే ఉంటానని. అన్న తర్వాత మళ్ళీ ఒక రోజు కూడా లేరు. అందుకే ఇప్పుడు మళ్ళీ తాజాగా ఈ లోపల ఆయన వచ్చేసాడు వర్మ, ఆయన లోకల్గానే ఉంటాడు కదా, తిరిగేస్తున్నారు ప్రజల మధ్యలో. అందుకని ఇప్పుడు సడన్గా ఈ ట్వీట్ చేశాడు, నేను అక్కడ ఉండడం ఇంపార్టెంట్ కాదు, నేను మీకు కనిపించడం ఇంపార్టెంట్ కాదు, నా పని కనిపించాలి, నా అభివృద్ధి కనిపించాలి, అది నేను ఆల్రెడీ చేస్తున్నాను అనేది. అంటే క్రెడిట్ ఎక్కడ వర్మకి వెళ్ళిపోతుందో లేదంటే టీడీపీకి వెళ్ళిపోతుందో అనేది Janasena అయితే జాగ్రత్త పడుతుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏది ఏమైనా అక్కడ మాత్రం Varma versus Pawan Kalyan, Janasena versus TDP అన్నట్టే రాజకీయాలు చాలా హాట్ హాట్గా నడుస్తున్నాయి.